నమస్తే ఫ్రెండ్స్, నేను మీ journalist vali. ఆంధ్రప్రదేశ్లో మహిళలు, ముఖ్యంగా రాజధాని ప్రాంత మహిళలు ఆందోళన చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ భారతి గారు క్షమాపణ చెప్పాలని చెప్పి పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తూ రోడ్ల మీదకి వచ్చి నిరసన కార్యక్రమాలు చేస్తున్నారు. ఎందుకో అందరికీ తెలుసు, ఈ పాటికే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ భారతి గారి సొంత మీడియా, భారతి గారు యజమానిగా ఉన్న సాక్షి ఛానల్లో ఇద్దరు జర్నలిస్టులు kommineni srinivasa rao, krishnam raju వీళ్ళిద్దరూ కూడా ఒక చర్చా కార్యక్రమంలో అమరావతి ప్రాంతంలో వేశ్యలు ఉంటారు, రాజధాని మహిళలు వేశ్యలు అని చెప్పి కామెంట్ చేశారు. ఇది దేవతల రాజధాని కాదు, వేశ్యల రాజధాని అని చెప్పి జుగుప్సాకరంగా పూర్తిగా అసలు మహిళల్ని అంత దారుణంగా వ్యాఖ్యానించిన పరిస్థితి ఉందంటే అసలు ఎవరు ఊహించలే. రాజధాని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఆ మీడియా కావచ్చు, ఆ ఛానల్స్ విషం చిమ్మే కార్యక్రమాలు మొదటి నుంచి కూడా చేస్తూ ఉన్నాయి. వాళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, ఆ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అట్లాగే చేశారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా విషం చిమ్మే ప్రయత్నాలు జరుగుతూనే ఉన్నాయి. కానీ మహిళలను ఉద్దేశించి, రాజధాని ప్రాంతంలో ఉన్నటువంటి ఆ మహిళామణుల్ని, ఆ తల్లుల్ని ఉద్దేశించి కూడా ఇంత దారుణంగా వ్యాఖ్యలు చేస్తారా, ఇంత అసభ్యకరంగా వాళ్ళ మానాల్ని శంకించే విధంగా ఇంత దారుణంగా దుర్మార్గంగా వ్యాఖ్యలు చేస్తారని చెప్పి ఎవరు ఊహించలే. పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు మహిళలు. ఇప్పటికైనా భారతి గారు ముందుకొచ్చి, మీ ఛానల్లోనే జరిగింది కాబట్టి, మీరు దానికి యజమానిగా ఉన్నారు కాబట్టి, ఒక సాటి మహిళగా మీరు కూడా అమరావతి ప్రాంతంలోనే తాడేపల్లి ప్యాలెస్లోనే ఉంటున్నారు భారతి గారు, మీరు బయటకు వచ్చి నా ఛానల్లో జరిగినటువంటి తప్పుకి నేను క్షమాపణ చెప్తున్నాను అని మీరు బయటకు వచ్చి క్షమాపణ అడుగుతూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో మహిళలందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ధర్నాలు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా అమరావతి ప్రాంతంలో అయితే పెద్ద ఎత్తునండి. ఎందుకంటే వాళ్ళ కడుపు మండుతోంది, గుండె రగిలిపోతోంది. ఇంత దారుణమైన వ్యాఖ్యలు చేస్తారా? మేము రాష్ట్ర భవిష్యత్తు కోసం, రాజధాని కోసం మా భూముల్ని మేము త్యాగం చేసి ఇంకా రాజధాని కోసం ఈ విధంగా ప్రయత్నం చేస్తుంటే, ఇంత కష్టపడుతుంటే తిరిగి మా మీదే ఇంత దారుణంగా వ్యాఖ్యలు చేస్తారా అని చెప్పి వాళ్ళందరూ కూడా నిద్రాహారాలు మాని నిరసనలు చేస్తూ ఉన్నారు. కనీసం భారతి గారు, మీరు మహిళే కదా, మీరు కూడా ఒక తల్లే కదా, మీ ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఉన్నారు కదా, ఎందుకు స్పందించలేదు? వాళ్ళ వ్యాఖ్యల్ని ఎందుకు మీరు ఖండించలేదు? ఇది అందరూ అడుగుతా ఉన్నారు. కూటమి ప్రభుత్వం కూడా చర్యలు చేపట్టింది, కేసులు నమోదయ్యాయి. రాజధాని ప్రాంతంలో ఎఫ్ఐఆర్ కాపీ కూడా నా దగ్గర ఉంది. తుళ్ళూరు పోలీస్ స్టేషన్ లో కేసు నమోదైంది, సెక్షన్స్ కూడా నమోదయ్యాయి. మీరు స్క్రీన్ లో కూడా ఒక బాక్స్ లో చూడొచ్చు. Seventy nine, one ninety six of one, three fifty three two, రెండు వందల తొంభై తొమ్మిది, మూడు వందల యాభై ఆరు, sixty one, P N S sixty seven, S C S T atrocity కేసులు కూడా నమోదైనటువంటి పరిస్థితి ఉంది. కంభంపాటి శిరీష్ గారు కంప్లైంట్ ఇచ్చారు. అక్యూజ్డ్ వన్ ఎవరైతే krishnam raju జర్నలిస్ట్ ముసుగులో అంత దారుణమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి వ్యక్తి, అంత దుర్మార్గంగా మాట్లాడిన వ్యక్తి, అతను అక్యూజ్డ్ వన్. తర్వాత ఆయనకి సమర్థించే విధంగా, ఆయన అందరి కరెక్టే అన్న విధంగా సాక్షి ఛానల్లో యాంకర్గా ఉన్న సీనియర్ జర్నలిస్ట్ ముసుగులో ఉన్న kommineni srinivasa rao, ఆయన మీద అక్యూజ్డ్ నెంబర్ టూ ఆయన ఆయన అరెస్ట్ చేశారు ఈరోజు ఉదయం. నేను నా వయసు ఈ విధంగా ఉంది, నేను సీనియర్ జర్నలిస్ట్ని ఏ విధంగా అరెస్ట్ చేస్తారు? ఇది ఆయన చెప్పేది అరెస్ట్ చేసే టైంలో మాట్లాడేది. అంటే మీరు వ్యవహరించింది, మీరు చర్చా కార్యక్రమంలో మీ డిబేట్లో మీరు చేసిందేమో కరెక్టా, అరెస్ట్ చేయడం తప్ప? మహిళలను అంత దారుణంగా అతను మాట్లాడితే అట్లా అట్లా మాట్లాడతారు krishnam raju గారు. మీరు అమరావతి కరెక్ట్ కాదు, అమరావతి గురించి మీరు ఏదైనా కూటమి ప్రభుత్వం చేసేది తప్పు అంటే అలా మాట్లాడండి. మీరు మొదటి నుంచి చెప్తా ఉన్నారు కదా, అక్కడ వర్షం పడితే అమరావతి మునిగిపోద్ది, అమరావతిలో వేల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నారు, ఇన్సైడ్ ట్రేడింగ్ జరిగింది. సో మీ స్క్రిప్ట్ మీకుంది కదా మొదటి నుంచి, అలా వ్యాఖ్యలు చేయండి. అంతేగాని మహిళలను ఉద్దేశించి మహిళలు పూర్తిగా అంటే ఎంత దారుణం అంటే అసలు ఎవరు కూడా పలకటానికి కూడా ఇష్టపడలేదండి. అలాంటి వ్యాఖ్యలు చేస్తే అలాంటి krishnam raju ని మీరు ఏ విధంగా సపోర్ట్ చేసే విధంగా, ఇంకా మీ మీద సోషల్ మీడియాలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు అటాక్ చేస్తారండి, కౌంటర్ ఇస్తారండి, ట్రోల్ చేస్తారండి మిమ్మల్ని. ఇదా మీరు చెప్పేది? అంటే లిటరల్గా మీరు krishnam raju అనే వ్యక్తికి సపోర్ట్ చేసినట్టే కదా, లిటరల్గా ఆయన చేసిన వ్యాఖ్యల్ని సమర్థించినట్టే కదా, అందుకే మిమ్మల్ని అరెస్ట్ చేశారు. అంటే ఈ విధంగా వదిలేస్తే ఇంకా పేటరేగిపోతారు, పెచ్చిరెళ్ళిపోతారు. మహిళల్ని ఇంకా ఇప్పుడు ఒక అడుగు ముందుకేసి ఇంత దారుణమైన వ్యాఖ్యలు చేశారు, ఇంకా దీనికి మించిన విషపు వ్యాఖ్యలు ఇంకా చేస్తారనే ఉద్దేశంతో కంట్రోల్ చేయడానికి, మీకు బుద్ధి చెప్పడం కోసం కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని భావించాలి. ఈరోజు ఉదయం అరెస్ట్ చేశారు. ఎవరైతే ఈ krishnam raju ఉన్నాడో వ్యాఖ్యలు చేసిన వ్యక్తి ఇంటికి తాళాలు వేసుకుని పారిపోయాడు. నాలుగు పోలీసు బృందాలు అతని కోసం గాలిస్తున్నాయి. Accused number two krishnam raju గాలిస్తున్నారు పోలీసులు. Accused number three Sakshi T V management case book అయింది. అంటే ఇప్పుడు భారతి గారు స్పందించాలండి. ఇది ఇప్పుడు పెద్ద ఎత్తున డిమాండ్ చేసేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు, భారతి గారు స్పందించాలి. మా ఛానల్లో వచ్చింది, ఆ జర్నలిస్టులు మాట్లాడింది తప్పే నూటికి నూరు శాతం అని బహిరంగంగా క్షమాపణ చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ఆందోళన ఇంకా పెరుగుతూనే ఉంది. ఈ ఆందోళనలు మహిళలు వాళ్ళ కడుపు రగిలిపోయి రోడ్ల మీదకి వస్తే ఇవాళ వైసీపీ నాయకులు ప్రెస్ మీట్ల మీద ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతూ ఉన్నారు. అంబటి రాంబాబు ఏమంటాడు, అక్రమ అరెస్టు, kommineni మీద చంద్రబాబు కక్ష కట్టాడు. ఎక్కడ కక్ష కట్టాడండి? అంటే మీరు మహిళల్ని వాళ్ళ మానాల్ని శంకించే విధంగా, వాళ్ళ క్యారెక్టర్ని తప్పుపట్టే విధంగా ఇంత దారుణమైన వ్యాఖ్యలు చేస్తే ఇంకా వాళ్ళు త్యాగాలు చేసి వాళ్ళ భూములు ఇచ్చి వాళ్ళ పిల్లలకి వాళ్ళ భవిష్యత్తు కోసం ఇవ్వాల్సినటువంటి అవి భూములు కావచ్చు, వాళ్ళ ఆస్తులు రాష్ట్రం కోసం, రాష్ట్రంలో ప్రపంచ మెచ్చే రాజధాని ఉండాలనే ఉద్దేశంతో వాళ్ళు త్యాగాలు చేస్తే వాళ్ళు ఈ విధంగా అవమానాలకు గురి చేస్తారా? వాళ్ళు కడుపు మండిపోయి ఇప్పుడు రోడ్ల మీదకి వచ్చారు. కొమ్మినేనిది అక్రమ అరెస్టు, చంద్రబాబు కక్ష కట్టాడు, ఇదా అంబటి రాంబాబు గారు మీరు మాట్లాడేది? మహిళల్ని ఉసిగొలుపుతున్నారంట రోడ్ల మీదకి, ఇదే మీరు మాట్లాడేది? అంటే కొమ్మినేని గారు చేసినటువంటి వ్యాఖ్యలు, ఆ డిబేట్లో జరిగిన చర్చ, మహిళల్ని అంత దారుణంగా మాట్లాడటం ఇది కరెక్ట్ అని అంబటి రాంబాబు గారు మాట్లాడుతున్నారా? ఇక సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఆయన ఏమంటాడు, ఇదొక సంకర తెగంట, రాజధాని రైతులు వారి కుటుంబ సభ్యులు మహిళలు రోడ్ల మీదకి వచ్చి వీళ్ళు ఇట్లా వదిలేస్తే వీళ్ళు ఇంకా రెచ్చిపోతారు, వీళ్ళని కట్టడి చేయాలి, చర్యలు తీసుకోండి అని చెప్పి రోడ్ల మీదకి వస్తే సంకర జాతి అంట, సంకర తెగంట. అంటే ఇది ఒక ఆర్గనైజ్డ్ ఎవరో నడిపిస్తున్నారు. ఎవరు నడిపించాలండి? ఇప్పుడు ఒక మహిళని ఎవడో దారిని పోయేవాడు ఇష్టం వచ్చినట్టుగా తిట్టాడు అనుకోండి, మాట్లాడాడు అనుకోండి, వెంటనే చెప్పు తీసుకుని కొడుతుంది ఎదవాని. ఎవరన్నా మోటివ్ చేస్తే ఆమె కొడుతుందా? కడుపు మండింది ఆమెకి, రగిలిపోయింది, గుండె మండింది. ఆమె గురించి అంత క్యారెక్టర్ అసాసినేట్ చేసి మీరు మాట్లాడితే దానికి ఎవరో మోటివేట్ చేయాల్సిన అవసరం లేదు. స్వతహాగా ఆత్మాభిమానం వాళ్ళ మహిళలు ఏం చేస్తారు? లాగి రెండు పీకుతారు. అలాంటి ఆవేశం ఇప్పుడు రాజధాని ప్రాంత మహిళలకు వచ్చింది. వాళ్ళు రోడ్ల మీదకి ఎవరో నడిపిస్తే రాలేదు. సంకర తెగని ఎట్లా మాట్లాడతారు? ఇంకా మీ విషం చిమ్మటాలు, ఇంకా అసభ్యకరంగా మాట్లాడటాలు, తక్కువ చేసి మాట్లాడటాలు, అవమానించటాలు ఇక మారరా సజ్జల రామకృష్ణారెడ్డి గారు? సంకర తెగ అసలు భయం వేస్తుంది, వీళ్ళు రోడ్ల మీదకి వచ్చి ఈ విధంగా చేస్తూ ఉన్నారు. ఇదే అంటే మీరు చేసింది కరెక్టేనా? మహిళలను ఉద్దేశించి అంత పరుష పదజాలం వాడింది కరెక్టేనా? కాబట్టి దీని మీద అందరూ కూడా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. అంటే యథా రాజా తథా ప్రజ అన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారు రాజధాని మీద ఏవైతే ఆయన వ్యతిరేక భావన కలిగి ఉన్నాడో దాన్నే లిటరల్గా వీళ్ళు కంటిన్యూ చేస్తున్నారు. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాజధాని పూర్తిగా పక్కన పెట్టేశాడు, మూడు రాజధానులు అన్నాడు. ఆ మూడు రాజధానుల్లో ఒక రాజధాని అన్న సరిగ్గా డెవలప్ చేసినటువంటి పరిస్థితి ఉందండి? విశాఖ, కర్నూలు, అమరావతి వీటిలో ఏదైనా ఒక్క ఇటుక పేర్చి ఇది నేను కట్టాను రా బాబు అని చెప్పి చెప్పిన పరిస్థితి ఉందా? లేదే. రాజధాని పూర్తిగా అటకెక్కించిన పరిస్థితి ఉంది. ఆంధ్రప్రదేశ్కి రాజధాని లేకుండా చేసినటువంటి ఘన చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారిది, వాస్తవం కాదా? ఇప్పుడు అధికారం పోయిన తర్వాత ప్రతిపక్ష హోదా కూడా రాకపోయేసరికి ఇప్పుడు మళ్ళీ విషం చిమ్మే కార్యక్రమం జరుగుతూ ఉంది. మొన్న ప్రధాని మోదీ గారు వచ్చారు, అమరావతి రాజధానిని పునర్నిర్మాణ కార్యక్రమానికి శంకుస్థాపన చేశారు. వేల కోట్ల రూపాయలతో కాంట్రాక్టులు కూడా పూర్తయిపోయి వర్క్ జరుగుతోంది. ప్రపంచ స్థాయి రాజధాని ఎక్కడ నిర్మితమైపోతుంది? ఈ కూటమి ప్రభుత్వానికి ఎక్కడ మంచి పేరు వచ్చేస్తుంది? వీళ్ళు రాజధాని కట్టేస్తున్నారు, మూడేళ్లలో కంప్లీట్ చేసేస్తున్నారు. ఇది కదా అక్కసుతో ఇంత డెవలప్ అయిపోతుంది, మనం చేయలేనిది వీళ్ళు చేసేస్తున్నారు అన్న అక్కసుతో ఇంకా విషపు మాటలు మాట్లాడుతున్న పరిస్థితి కనిపించట్లేదా? జగన్మోహన్ రెడ్డి గారు మొన్నటికి మొన్న ప్రెస్ మీట్ పెట్టి ఏం మాట్లాడుతున్నారు? ఎందుకండి అంత రాజధాని, అన్ని వేల ఎకరాలు ఎందుకు? ఏదో గుంటూరు విజయవాడ మధ్యన ఒక దగ్గర, లేదంటే నాగార్జున యూనివర్సిటీ ప్రాంగణంలో ఒక ఐదు వందల ఎకరాల్లో రెండు బిల్డింగ్లు కట్టేస్తే అయిపోతుంది కదా రాజధాని, ఎందుకు ఇంత దుబారా ఖర్చు అన్నారు. మరి మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఐదేళ్ళు ఉన్నప్పుడు మూడు రాజధానులు ఎందుకన్నారండి? మరి ఐదు వందల ఎకరాల్లో రెండు బిల్డింగ్లు కట్టేసి ఇది రాజధాని అని చెప్పొచ్చు కదా. మీకు ఐదు సంవత్సరాల సమయం ఇచ్చింది కదా, ప్రజలు ఇచ్చారు కదా మీకు ఐదు సంవత్సరాలు. అప్పుడేమో మూడు రాజధానులు అని చెప్పి కాలయాపన చేసి ఇప్పుడు అధికారం పోయేసరికి కూటమి ప్రభుత్వాన్ని ఇక్కడ కట్టేసుకోండి రెండు బిల్డింగ్లు చెప్తారు. మరి మీరేం చేశారు? కాబట్టి అమరావతి రాజధాని అద్భుతంగా నిర్మితం అవుతుంది కాబట్టి ఇది జరగకుండా చూడాలి. ఈ రకమైనటువంటి అసూయతో, అక్కసుతో విషం చిమ్మే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. దానికి అనుగుణంగానే ఆ పార్టీ నాయకులు కావచ్చు, వాళ్ళ ఛానల్లో కావచ్చు, వాళ్ళ మీడియాలో ఈ విధంగా అత్యంత జుగుప్సాకరంగా ఆత్మాభిమానం దెబ్బతినే విధంగా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఫ్రెండ్స్, మీరేమనుకుంటున్నారు? జరుగుతున్నటువంటి పరిణామాలు, మహిళలు రోడ్ల మీదకి వచ్చి నిరసన తెలియజేస్తుంటే ఇది సంకర తెగనటం, లేదంటే ఈ అరెస్ట్ను అక్రమ అరెస్టు చంద్రబాబు కక్షగట్టి చేస్తున్నాడని చెప్పి వీళ్ళు మాట్లాడటం ఏ విధంగా చూస్తున్నారు? దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you very much.